అధ్యక్షుడు చాలా స్పష్టంగా నాలుగో పేజ్ ఒకసారి దయచేసి గౌరవ సభ్యురాలని చదవమంటున్నారు అధ్యక్ష టూ డేట్ ఇన్వెస్టర్స్ హ్యావ్ ప్లేస్డ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ పొటెన్షియల్ ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేడం మేము ఇచ్చామని చెప్పలేదు మేడం ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నాయి మీరు తప్పు రా చెప్తున్నారు అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు ఎట్లా ఉందా తెలుగులో అలా ఉందా

నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పను నేను చదువుతున్నాను మేడం ఇది గవర్నర్ ప్రసంగమే మేడం గురుగారం దళితుల పని ఎవరు దాడి చేస్తారో అందరూ తెలుసండి కూర్చోండి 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 స్వామి కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది నాడే నేను మాట్లాడుతున్నా నేను నాడే నాడితే చర్చిస్తున్నా దళితుల పైన మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి ఉండు కొట్టించి వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారతారా మీరు మారుతారా దగ్గర మీరు ఎట్లా మారుతారు దగ్గర కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు ఒక మాట ఏది మీరు ఒక వేస్తే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ ఉన్నారు అవసరం లేదు మాట్లాడేది హలో బ్రదా పోటుకెళ్ళింది మీరు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా ది ఉంది నేను చదువుతున్నాను ఇన్వెస్టర్స్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు పోయి మీ సబ్జెక్ట్ లేరు ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టారు కదా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే కొద్దిగా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాష చెప్పాలి రాయి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరు రెండో బైకోట్ చేయటం కూర్చుని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవ ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదులు కొట్టారు నేను ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తానని కూడా మాట్లాడారు ఇంగ్లీష్ మారు మాట్లాడాలి క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ ఫోర్ ల్యాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధా నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే కోరుతున్నాం తెలుగులో ఏమన్నా మిస్టిక్ పడిందని చూడండి ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీద కించబడిచారు అధ్యక్ష మీరు ఇంగ్లీష్ మీడియం చదివారు మీరు కమ్యూనికేట్ అయింది అధ్యక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష మెసేజ్ కమ్యూనికేట్ అయ్యింది వాళ్ళు ఇంగ్లీష్ గురించి మాట్లాడారు ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు అని క్లియర్ గా చెప్పారు చెప్పారు అధ్యక్ష గవర్నర్ గారు ఏం చదివారు ఇంగ్లీష్ లో ఒక గవర్నర్ గారు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో అని వాళ్ళు ఇంగ్లీష్ అడిగారు కాబట్టి మా మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు కల్పన చేయండి ప్రభుత్వం పనిచేస్తుంది గవర్నర్ గారు ఇంగ్లీష్ లో మాట్లాడారు ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది క్లియర్ గా నేను చెప్పాను అధ్యక్ష మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది గతంలో ఎన్ని పరిశ్రమలు పోనా అటుగా స్పీచ్ లో చెప్తా వాకౌట్ చేయకుండా చూసుకున్నాను అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేశాను అలవాటు అధ్యక్ష దయచేసి వర సభ్యులు కూర్చోమనండి వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష చర్చ జరగాలి ఈ ప్రభుత్వ విధానం లేదంటే అది మాడకోవడం చర్చ జరగాలనేది ప్రభుత్వ విధానం అధ్యక్ష ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు త్రిమూర్తులు గారు కొంచెం ఒకసారి వినండి సార్ చెప్తున్నాను చదువుతున్నాను సార్ ఫోర్త్ పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ క్రోర్స్ విత్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ ఇది చెప్పారు అధ్యక్ష కొంతమంది సభ్యులకి ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష చెప్పలే కూడా అధ్యక్ష చాలా మీరే అన్నారు అధ్యక్ష నేను కూర్చోండి నేను ఎక్కడ అనలేదు అది అధ్యక్ష గౌరవ సబ్జెక్ట్ మాకు ఇంగ్లీష్ రాదు తెలుగు పుస్తకం మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలే కల్పించబడింది నియమించలేదు అవకాశాలు కల్పించబడింది ఆపర్చునిటీ క్రియేట్ చేశాం ప్లీజ్ ఆపర్చునిటీ క్రియేట్ చేశాం నేను నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను చెప్పావా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదు అవకాశాలు కల్పించలే నియమించింది చెప్పలేదు తెలుగులో చెప్తున్నా అధ్యక్ష నాకు ఒకటి పంపించండి తెలుగు చదిగరాలి అధ్యక్ష నాకు ఆ బుక్ కూడా పంపించండి మీరు తీసుకెళ్ళి తెలుగు ఇంగ్లీషో సార్ చేశాము